ప్రైజ్లాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విశ్వాసమే విజయము. దేవుడు మహాకృపను బట్టి మనకి ఇచ్చిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఆయన మార్గంలో నడుచుట. సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించు దాన్ని భద్రంగా గైకొన్న ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణమునకు కాపాడువాడవగుదువు. మరియు ఇక్కడ నిలువబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. జెకర్యా 3:7. ప్రధాన యాజకుడైన యెహోషువ యొక్క మలిన వస్త్రములను తీసివేసి ప్రశస్తమైన వస్త్రములు అలంకరింపమని దేవుడు సెలవిచ్చెను. కానీ అది సరిపోదు. అతడు ఆయన మార్గములలో జాగ్రత్తగా నడవలసి ఉండినది. మారు మనసు పొందిన తరువాత బలపడడానికి మార్గము దేవుని వాక్యానుసారముగా నడుటయే. దేవుని వాక్యానుసారముగా నీవు వేసే ప్రతి అడుగు నిన్ను బలపరుస్తుంది. నీవు శుద్ధీకరింపబడిన తరువాత నీలోని పాత పురుషుడు చనిపోవడానికి తగిన ఏర్పాట్లు దేవుడు చేస్తాడు. పాత పురుషుడు, పాత స్త్రీ ఉన్న అతని ప్రమేయము, శక్తి నీ మీద ఉండదు. మారు మనసు పొందిన తర్వాత నీవు దేవుని ఆత్మతో నింపబడి ఉంటావు. దేవుని వాక్యంలో బాగా బలపడుతూ ఉంటావు. దేవుని వాక్యంతో నిన్ను నీవు నింపుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. దేవుని వాక్యము ఆత్మయు జీవమునై ఉన్నవి. అలాగున నీవు నింపబడి ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని ఘనపరుస్తావు. దేవుని వాక్యానికి విరోధముగా వెళ్ళక దేవుని వాక్యాన్ని నెరవేరుస్తావు. మాతో పాటు దేవుని వాక్యాన్ని బోధించాలని చాలామంది కోరేవారు జాగ్రత్త, నిన్ను గూర్చి సరిగా ఆలోచించాలి. అయోగ్యముగా నీవు బోధించడానికి ప్రయత్నిస్తే అంధకార శక్తులు నిన్ను అనగొట్టి నిన్ను పాపంలోనికి లాగివేస్తాయి. మారు మనసు పొందినప్పుడు మంచిదాన్ని అంటిపెట్టుకొని చెడుగును అసహించుకుంటావు. దేవుని సేవలో భౌతికమైన ఉత్సాహమును కలిగి ఉండుట చాలా తేలిక. అయితే మనము ఆత్మలో నడవాలి, ఆత్మలో మాట్లాడాలి, ఆత్మలో జీవించాలి. నీ శరీరము పరిశుద్ధాత్మకు ఆలయముగా మారును. మారు మనసు పొందినప్పుడు నీ ద్వారా ఆత్మ పొర్లిపారునట్లు జలసందులను దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఒక ఆనకట్ట కట్టునప్పుడు ఉపయోగకరంగా ఉండులాగున ప్రక్క కాలువలు కూడా త్రవ్వుతారు. కొంతమంది పెద్ద జలసందులను త్రవ్వుతారు, కానీ జలాశయమే ఉండదు. కొత్త జన్మ ఉండదు. ఆత్మలో జన్మించిన ప్రతివారు ఆత్మ సమృద్ధిని పొందుతారు. దేవుని ఆత్మ నీలో ఉంటే ఆయన మార్గాలలో నడుచుట సులువు. నీవు దీనుడవుగా ఇతరులను తీర్పు తీర్చుట కంటే నిన్ను నీవే తీర్పు తీర్చుకుంటూ ఉంటావు. ఇటువంటి జీవితంలో ప్రవేశించి దేవునికి దాసులుగా మాత్రమే కాక ఆయన వాగ్దానములను నెరవేర్చు ప్రియ బిడ్డల వలె మారాలి. ఆమెన్. ప్రేమ నమ్మకం మా గొప్ప తండ్రి, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకే వెళ్ళని స్తుతులు స్తోత్రాలు తండ్రి.
Praise lord. విశ్వాసమే విజయము. మన కొరకు దేవుని శ్రేష్టత.
గడిచిన దినం నుంచి ఈ దినం వరకు ప్రభా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవుణ్ణి ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు.
ఈ రోజంతట్లో నీ కాపుదల ఉంచండి. మా ప్రయాణాల్లో, మా పని పాటల్లో, మా ఉద్యోగాల్లో అయా ప్రభా నీ సన్నిధిని మా మీద ఉంచమని అడుగుచున్నాను తండ్రి.
యెషయా 64వ అధ్యాయము.
నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలాగా, ఆత్మీయతను ప్రతిరోజు పెంపొందించుకునే బిడ్డలాగా ప్రభా అయా ప్రభా సహాయం దయచేయమని, అయా నీ సిలువను మోసుకుంటూ నిన్ను వెంబడించే బిడ్డలాగా నన్ను మమ్మల్ని అందరినీ తయారు చేయమని ప్రభా యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అయా నిన్నే కోరుతూ ప్రభా అయా ప్రార్థిస్తున్నాను తండ్రి.
Praise lord. విశ్వాసమే విజయము. మన కొరకు దేవుని శ్రేష్టత. తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవుణ్ణి ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు. యెషయా 64వ అధ్యాయము 4వ వచనం. మనం తరచుగా యేసు స్వామి నీకు నేను నా సమస్తము అని పాడుతాము.
ఆమెన్.
మనము నా సమస్తము అన్నప్పుడు మన దృష్టిలో అది సమస్తముగానే అనిపిస్తుంది, కానీ దేవుని దృష్టిలో అది